హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధులైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉన్నారు కదా? అవునండి, మన దేవుడు నమ్మదగిన వాడు, ఆశ్చర్యకరుడు, మన పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆ దేవాతి దేవుని కృప చేత మనం అందరము క్షేమముగా ఉండగలిగాము. పిల్లరా రండి, ఈ దినము మరి ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. యెహోషువ గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడైన యెహోవాయే. Joshua twenty three three, it was the Lord your God who fought for you. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానము ప్రభు మనకి ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు యెహోషువ భక్తుడు మరి యెహోషువ నాయకుడుగా ఉండి ఇశ్రాయేలు జనాంగం అంతటిని చక్కగా నడిపించిన తర్వాత దేవుడు అతనికి తోడై ఉండిన తర్వాత వృద్ధాప్యమందు చెబుతున్న మాటలండి. తన పెద్దలందరినీ, ఇశ్రాయేలు పెద్దలందరినీ, న్యాయాధిపతులను అందరినీ సమకూర్చి వారితో మాట్లాడుతున్న మాటలు. దేవుడు మనకి ఇప్పటి వరకు విశ్రాంతిని కలిగచేశాడు, శత్రువులు వాళ్ళ యుద్ధాలు లేకుండా చేశాడని చెప్పి ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ మాటలన్నీ చెబుతూ ఆయన అంటాడు కదా, మీ నిమిత్తము యుద్ధం చేసిన వాడు మీ దేవుడైన యెహోవాయే, మిమ్మల్ని రక్షించిన వాడు, మీ పక్షంగా ఉన్నవాడు, మిమ్మల్ని ఎంతవరకు నడిపించిన వాడు మీ దేవుడైన యెహోవాయే అని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఇది కేవలము ఇజ్రాయేలు ప్రజల జీవితంలోనే కాదండి, తన బిడ్డలమైన విశ్వాసులమైన యేసు ప్రభుని నమ్ముకున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో పోరాటాలు, యుద్ధాలు వస్తూనే ఉంటాయండి. వాటి అన్నిటిలో నుంచి కూడా విడిపించేవాడు, మన పక్షంగా ఉండి యుద్ధం చేసేవాడు మన ప్రభు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం అనుకుంటాము నా శక్తి సామర్థ్యాలు, నా బలం, నా బాహుబలం అని అనుకుంటూ ఉంటాం. ఇదంతా వట్టి మాటలు అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ఆయన బలం ఇవ్వకపోతే, ఆయన మనకి శక్తిని ఇవ్వకపోతే, జ్ఞానం ఇవ్వకపోతే ప్రియదేవుని బిడ్డలారా, మనము ఏమాత్రము కూడా శత్రువు చెర నుంచి విడుదల పొందలేమని చెప్పి తెలియజేస్తున్నా. ఈ లోక సంబంధమైన అంధకార సంబంధమైన దురాత్మల సమూహం నుంచి మనం విడుదల పొందలేమని చెప్పి తెలియజేస్తున్నా. పరిశుద్ధుడైన దేవుడు అనుక్షణము నిన్ను కాపాడటాన్ని బట్టి, ఆయన మన పక్షంగా యుద్ధం చేయటాన్ని బట్టి, మనం మన పక్షంగా ఉండి శత్రువుని ఎదిరించడాన్ని బట్టి మనం క్షేమంగా ఉండగలిగాం. అందుకే నలభై నాలుగో కీర్తన మరి మూడో వచనంలో అంటాడు కదా, వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారి బాహు వారికి జయమియ్యలేదు, నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖ కాంతియే వారికి విజయము కలుగ చేసెను. దేవునికి మహిమ కలుగును. కొన్నిసార్లు అనుకుంటా ఉంటాం, నా జ్ఞానం వల్ల ఈ ఉద్యోగం సంపాదించుకున్నాను, నా తెలివితేటల వల్ల ఎంత డబ్బు సంపాదించి ఇన్ని గొప్ప భాగ్యాలు సంపాదించుకోగలిగాను, ఈ కార్లు, మేడలు, మిద్దెలు ఇవన్నీ కూడా నా జ్ఞానం అంటా ఉంటాడు. ధనవంతుడైన వాడు అదే అనుకున్నాడండి, నా నాది నేను అంటూ అనుకున్నాడు. అయితే దాని దేనికి నోచుకోలేకుండా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప బాహుళ్యమే ఈ యొక్క గొప్పతనం అంతా అని చెప్పి ఎల్లప్పుడూ ప్రభుని స్తుతించాలండి. మన నిమిత్తం యుద్ధం చేసేవాడు ఆయనే, మన పక్షంగా పోరాడేవాడు మన ప్రభువే. కాబట్టి ఏ విషయంలోనైనా సరే మనల్ని మనం తగ్గించుకుని దేవుని నామాన్ని హెచ్చిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ప్రభువుని స్తుతించే వారంగా మనం ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. మన పక్షంగా యుద్ధం చే మన ప్రభువుని ఘనపరచాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షంగా ఉండి మనల్ని నడిపించి, ఆశీర్వదించి, దీవించి కృప చూపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇశ్రాయేలు నీవు నాకు సేవకుడు అయినావు, నేను నిన్ను మరచిపోజాలను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా, మరి దీన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మాతో ఉన్నావు తండ్రి, మా పక్షంగా యుద్ధం చేస్తూ మమ్మలను ప్రభా నాయన తండ్రి క్షేమమైన మార్గంలో నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభ నీకు లోబడి నాయన నిన్ను హెచ్చిస్తూ ప్రభ నీ గొప్పతనాన్ని నాయన తండ్రి ఒప్పుకుంటూ ప్రభ నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. నీ దక్షిణ హస్తమే, నీ బాహువే మమ్మల్ని రక్షించిందన్న సత్యాన్ని అయినా మేము ఎరిగి ప్రవర్తించడానికి కృప చూపించండి. మా పక్షంగా యుద్ధం చేయువాడు నీవే, నెమ్మదిని విశ్రాంతిని అనుగ్రహించువాడు నీవే, నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. ఇంకా తండ్రి నాయన ఈ దినంలో తండ్రి ఎవరైనా చీకులో, చింతలు, బాధలు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా. నీకు వందన. నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ ప్రభా, మీరే మాకు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.